లెఫ్ట్ I అదిరితే అమ్మాయిలకు మంచి జరుగుతుందని, రైట్ I అదిరితే అబ్బాయిలకు మంచి జరుగుతుందని చెప్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. ఇలా అదురుతూ ఉంటే మంచేమో కానీ చాలా డేంజర్ ఉందని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. ఇలా కన్ను అదరడానికి main reasons stress and fatigue, excessive caffeine or smoking, nutritional deficiencies like magnesium, potassium, eye strain, dry eyes and allergies, irritants, certain medications కూడా ట్రిగర్ అవ్వచ్చు. కొన్ని కేసెస్లో underlying conditions like blepharospasm, hemifacial spasm లేదా ఈవెన్ న్యూరాలజికల్ డిజార్డర్స్ కూడా రీజన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇది కంట్రోల్ చేయడానికి స్ట్రెస్ని తగ్గించే రిలాక్సేషన్ టెక్నిక్స్ ఫాలో అవ్వడం, కెఫైన్, నికోటిన్ లిమిట్ చేయడం, బ్యాలెన్స్ డైట్ మెయింటైన్ చేయడం, ప్రాపర్ స్లీప్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. డ్రై ఐస్ ఉన్న వాళ్ళు సింపుల్ ఐ డ్రాప్స్ వాడడం కూడా రిలీఫ్ ఇస్తుంది. కానీ ఇది కంటిన్యూస్గా జరుగుతూ ఉంటే లేదా I pain are redness వస్తుంది, విజన్ చేంజెస్ అవుతున్నాయి, ఫేస్లో వీక్నెస్ are numbness ఉంటుంది అని అంటే డిలే చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ చేయండి. Correct diagnosis and proper treatment కోసం ప్రొఫెషనల్ గైడెన్స్ ఉండాలని గుర్తుపెట్టుకోండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఇలా ఎక్కువగా కన్ను అదిరితే వాళ్ళని ఈ రీల్ కింద ట్యాగ్ చేయండి.